బోధన్ పట్టణంలో అభివృద్ధి పనులపై ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సుడిగాలి పర్యటన. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో పద్నాలుగవ పదిహేనవ వార్డుల్లో జరుగుతున్న అభివృద్ధి పనులను ఎమ్మెల్యే కాంగ్రెస్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. సుడిగాలి పర్యటనలో భాగంగా ఆయా వార్డుల్లో చేపట్టిన రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి, విద్యుత్, పారిశుద్ధ్య పనుల పురోగతిని స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ బోధన్ పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం. ప్రతి వార్డులో ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు అందేలా నిధుల కొరత లేకుండా పనులు చేపడుతున్నాం. పద్నాలుగవ పదిహేనవ వార్డుల్లో ఇప్పటికే కీలక పనులు పూర్తి కాగా మిగిలిన పనులు కూడా త్వరలోనే పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. స్థానిక ప్రజల నుంచి సమస్యలను నేరుగా తెలుసుకున్న ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు తక్షణ ఆదేశాలు జారీ చేశారు. పనుల్లో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ప్రజల సమస్యలకు వెంటనే పరిష్కారం చూపడమే తన రాజకీయ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, వార్డు అధ్యక్షులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే సుడిగాలి పర్యటనతో బోధన్ పట్టణంలో అభివృద్ధిపై కొత్త ఉత్సాహం నెలకొంది.
ఏ మనుషులు ఏ మనుషులు లేకుంటే బావ నువ్వు బావ ఏం చేస్తాడు? బావ బాధ అంతా చెప్పిండు అక్కడ చెప్పిండు బావ నేను చెప్పేసి ఏం చెప్తున్నది బాబా? ఏ సీనన్నా చెప్పిండు, సీనన్నని మరీ చెప్పిండు. పిల్లలకే కండువలు పిల్లలకు పిల్లలు మంచిగా అయితే చాలు.
కాదు, చేయి నొప్పి పుడుతుంది.
పిల్లకాయలు కూడా.
సరేదన్నా, ఏం చేస్తున్నావే?
ఏ పిల్లలకి ఏపిస్తున్నారా?
అయ్యి కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు, ఆగండి.
కేవలం బోధనలోనే డ్రింకింగ్ వాటర్ సమస్య తీసుకోవడానికి గతంలో ఇరవై సంవత్సరాల క్రితం నేను ఉన్నప్పుడు వైఎస్ఆర్ పెద్ద పెద్ద కట్టించి మన సమస్య బాగానే ఉంది కాకుండా తీశాం. ఇప్పుడు కూడా అమృతలో పెట్టి అరవై కోట్లతో మరి మంచి స్కీమ్స్ కానీ పైప్ లైన్ కానీ డ్రింకింగ్ వాటర్ సమస్యలు తీస్తున్నాం. రోడ్స్ కూడా మరి రోడ్స్ పద్దెనిమిది కోట్లతో రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ కల్వర్ట్లు కానీ చేస్తూ ఉన్నాం. ఈడ డ్రైన్స్ పోతే కనీసం చెయ్యని పరిస్థితులు ఉంటే ప్రజలకు ఇబ్బంది అవుతూ ఉన్నది. వర్షం పడ్డా డ్రైన్ మనం ఉపయోగించే నీరు కూడా పోక బాధపడుతుంటే ప్రజల దృష్టికి తెస్తే నూట నలభై కల్వర్ట్స్ కూడా పెట్టాము. అవన్నీ ఎందుకు చేస్తూ ఉన్నాం? ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేస్తాం. దానికి కూడా పద్దెనిమిది కోట్లు శాంక్షన్ ఇచ్చాం. ఇవన్నీ ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉన్నాం. ఇండ్లు ఇచ్చాము. మన కాన్స్టిట్యున్సీలో మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇచ్చాం. ఒక్కొక్క ఇల్లుకు ఐదు లక్షల రూపాయలు. ఎక్కడ కూడా ఎవరు కూడా ఒక రూపాయి అడగకుండా, అధికారులు కూడా ఒక రూపాయి తీసుకోకుండా ఎవరిది వాళ్ళే కట్టుకోవటానికి ప్రయత్నం. సిటీలో ఆరు వందలు ఇల్లు ఇచ్చాం టౌన్లో. కాబట్టి ఇవన్నీ ఇస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా మేమేమడుగుతున్నాం, పని చేయని వాళ్ళ గతంలో పని చేయని వాళ్ళని పక్కన పెట్టండి. ఏ పార్టీ అయితేనేమి మీరు గతంలో కౌన్సిలర్లు ఎన్నుకున్న వాళ్ళని పక్కన పెట్టి కాంగ్రెస్ అభ్యర్థిని ఎంచుకుంటే తప్పనిసరిగా ఇంకా పని చేయటానికి మాకు వాళ్ళు చెప్తారు, మాకు కూడా అవకాశం వస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున కాంగ్రెస్ అభ్యర్థులకు ఓటు వేయాలని చెప్తూ, అదేవిధంగా రేపు రెండు గంటలకు నిజామాబాద్ పట్టణంలో బహుశా అది సాయిబాబా టెంపుల్ అవతల బయట బైపాస్ రోడ్ల మాధవనగర్ దగ్గర ముఖ్యమంత్రి గారు మీటింగ్ ఉంది, పెద్ద సభ పెడతా ఉన్నాం కాబట్టి ఆ సభకు పెద్ద ఎత్తున రావాలని కోరుతాం. బోధన్ మున్సిపాలిటీలో
ఇంకా చూడు, ఇంకా చూడు, ఇంకా చూడు కొద్దిగా.
లెవెన్త్ రోజు ఎలక్షన్స్ ఉన్నాయి. ఆ ఎలక్షన్స్ కొరకు మరి కాంగ్రెస్ అభ్యర్థులను సెలెక్ట్ చేశాం. ఈ వార్డులో కూడా మహిళలకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఇచ్చాం కాబట్టి జ్యోతి గారికి మనం కాంగ్రెస్ టికెట్ ఇవ్వటం జరిగింది. మరి బాగా పనిచేస్తూ ఉన్నారు, ప్రజలు కూడా బాగా సహకరిస్తున్నారని జరుగుతూ ఉంది. ఒకటే మీ ద్వారా ప్రజలకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల ఇబ్బందులను దృష్టి పెట్టుకొని ఒకటి ఒకటి సమస్య పరిష్కరించుకుంటూ చాలా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలని మరి చిన్న వాళ్లకు కార్డ్స్ లేకుంటే, రేషన్ బియ్యం కార్డ్స్ లేకుంటే మనం మొత్తం తొమ్మిది లక్షల చిన్న వాళ్ళకు తొమ్మిది లక్షల కార్డ్స్ ఇచ్చాం. అదేవిధంగా సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. ఆ దొడ్డు బియ్యము ఉపయోగపడతలేదు ప్రజలకు అంటే దాన్ని ఆలోచించి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. చిన్న వాళ్ళకి ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా ఉండద్దు, ఫ్రీ ఇస్తే బాగుంటుందని మినిమం టూ హండ్రెడ్ ఫ్రీ కూడా ఇచ్చాము. ఈ విధంగా అన్ని చేసుకుంటూ గత ప్రభుత్వాలు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఉద్యోగాలు ఇస్తామని ఉద్యోగాలు లేకుంటే ఇప్పటి వరకు మనం డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చాం, సెవెంటీ థౌజండ్ ఉద్యోగాలు ఇచ్చాం. అదేవిధంగా స్కూల్స్లలో కూడా గవర్నమెంట్ స్కూల్స్ కాలేజీ స్టాండర్డ్స్ పెంచిస్తూ ఉన్నాం. బాగా ఎడ్యుకేషన్ ఇవ్వాలి అనే ఉద్దేశం. టెక్నికల్లీ కూడా ఏదైనా ఇండస్ట్రీస్ వస్తే మన దగ్గరనే పని చేసిన వాళ్ళు టెక్నికలీ మంచిగా ఉంటే ఇక్కడ ఇండస్ట్రీ వస్తుంది, ఆ నిరుద్యోగుడికి ఉద్యోగం దొరుకుతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మరి ఇండస్ట్రీస్ కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం రావడానికి. అదేవిధంగా మన బోధన్లో స్కూల్ శాంక్షన్ చేశాం, ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లది. మరి ఏంటి అది? ఫస్ట్ నుంచి ట్వెల్త్ వరకు, కేజీ టు ట్వెల్త్ వరకు దాన్ని అందరూ పిల్లలు అక్కడ చదువుకొని మంచి విద్యావంతులు కావటానికి. అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ ఉంది, గతంలో నేను ఉన్నప్పుడు ఇచ్చాం. ఈ పది సంవత్సరాల్లో పోయిన సంవత్సరాలు కనీసం మనకు ఉండటానికి సౌకర్యం లేకుంటే నేను రాగానే కొన్ని సౌకర్యాలు చేసిన తర్వాత ఆయన ఇంకా వాళ్ళకు కూడా కావాలని ఇరవై కోట్లతోని మనం అక్కడనే ఇరవై కోట్లతో రేపు ఫౌండేషన్ వేపిస్తాము. అదేవిధంగా ఇక్కడ.